Welcome to tarot divine messages one. Dear viewers, గొడవకు వెళ్ళి సంపాదించాలి అని చెప్పి డబ్బులు పోగొట్టుకున్నారంటండి. ఎవరు వాళ్ళు, ఎవరితో గొడవకి వెళ్దాం అనుకున్నారు, ఏం జరిగింది, వీళ్ళు కలెక్టివ్సా కార్మిక్సా అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి. ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో డబ్బులు ఇవ్వకుండా పోగొట్టుకున్నామని రివర్స్ డ్రామా ఆడాలని చెప్పి ప్లాన్స్ చేస్తున్నారంట. ఎవరు వాళ్ళు అండ్ ఎవరెవరు ఉన్నారు, ఎవరెవరికి చెప్పారు, ఏం జరుగుతుంది ఈ విషయంలో అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్ ప్లీజ్ చెప్పండి కలెక్టివ్ విషయంలో. ఎస్, గొడవకు వెళ్ళి సంపాదించాలి అని అనుకుని పోగొట్టుకున్నారంటండి. ఎస్, సాడ్ అయితే ఖచ్చితంగా చేయలేరు. అండ్ మీకు డబ్బులు రాకుండా చేయాలి అని అనుకున్నారంట. స్టక్ అయ్యేలాగైతే పర్సన్ చేయలేరండి బయట వాళ్ళు. అండ్ ఎస్, మీరు నిలబడ్డారని చెప్పి మిమ్మల్ని జీవితంలో నిలబడకుండా చెయ్యాలి అని చెప్పి ఎవరైతే ఈ పర్సన్ ఉన్నారో అవకాశంగా తీసుకోవడానికి చూసారంట. నెగిటివ్ ఎనర్జీస్ చేసి మీకు కోపం వచ్చేలాగా, చిరాకు చిరాకుగా ఉండేలాగా చేసి వాళ్ళు కొంచెం ఎక్కువ చేస్తే, I mean అన్నెసెసరీగా ఏదైనా ఒక డ్రామా క్రియేట్ చేస్తే మీరు వాళ్ళని ఎందుకు అలా చేస్తున్నారని అడుగుతారు, లేదా ఏదో ఒకటి అంటారు. దాన్ని అవకాశంగా తీసుకొని గొడవ పెట్టుకోవచ్చు అని చెప్పి నెగిటివ్ ఎనర్జీస్ చేశారంటండి. అండ్ సాడ్ అయితే చేయలేకపోయారు. వేగంగా అంటే వేగంగా, చాలా వేగంగా ప్రయత్నాలు చేశారంటే ఒక రకంగా స్పీడ్గా మీ మీద గొడవకు వచ్చేద్దాం అనుకున్నారంట. సో ఏం జరిగింది ఏంజిల్? మీరు వాళ్ళు అనుకుంది జరగలేదండి. క్లియర్గా అనుకుంది జరగలేదు. అసలు వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరమే లేదు అనుకున్నారు, కానీ అనుకుంది జరగలేదు. ఎస్, వారి యొక్క ఆలోచన తీరు ఎలా ఉంది అంటే మీరు ఏ పని చేయకూడదు, మీరు ప్రస్తుతం ఏదైతే పని చేస్తున్నారో ఆ పని మీరు చేయకూడదు. అండ్ మీ ఇంట్లో ఫాదర్ ఫిగర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద నెగిటివ్ ఎనర్జీస్ చేశారంటే మిమ్మల్ని చూస్తేనే కోపం వచ్చేలాగా ఈ విధంగా వగైరా వగైరా. ఈ జనరల్గా వర్క్ అవ్వవు. ఆబ్వియస్లీ వాళ్ళు జలసీతో ఆ విధంగా ప్రవర్తిస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళని ఇంకొంచెం మంది ఆజ్యం వేస్తూ ఉంటారు. సో తద్వారా మీకు మీకు గొడవలు పెట్టడం వల్ల మీరు మీరే నష్టపోతారు ఏదేం జరిగినా అని చెప్పి బయట వాళ్ళు అనుకుంటున్నారండి. అవేమీ జరగలేదు. ఓకేనా? మిమ్మల్ని ఇబ్బంది పెట్టేయాలి, మీ వాళ్ళని ఇన్వాల్వ్ చేసి వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టేయాలి ఒంటి కాలు మీద. అండ్ ఎస్, మీ ఇంట్లో ఫాదర్ ఫిగర్ ఎవరైతే ఉన్నారో అండ్ ఆ పర్సన్కి మీకు గొడవ పెట్టాలి, గొడవ పెట్టి ఇద్దరి జీవితాల్ని తలకిందులు చేసేయాలి అని చెప్పి అనుకున్నారంట. అనుకుంది జరగలేదు. సాడ్ చేయలేకపోయారు, ఏ రకంగా కూడా సాడ్ చేయలేకపోయారండి. వీళ్ళు ఏమనుకున్నారంటే మీతో గొడవకు వస్తే వాళ్ళు డబ్బులు ఇస్తా అన్నారు కదా, సో ఆ డబ్బులతో వాళ్ళు హ్యాపీగా సెటిల్ అయిపోవచ్చు అనుకున్నారు. ఫాదర్ ఫిగర్ అస్సలు మిస్ అవ్వకూడదు అని చెప్పారంట. ఎలాగైనా సరే వన్ మ్యాన్ షో అంటారు కదా, ఎలాగైనా సరే మీరే వెళ్ళి తగువుకి ఒకరే వచ్చి ఒకరు ఒక్కొక్కసారి గొడవ చేస్తూ ఉంటారు కదా, సో ఆ విధంగా మీరే మొత్తం గొడవ క్రియేట్ చేసేయాలి, మీరే మొత్తం ఎండ్ చేసేయాలి అని చెప్పి చెప్పారంటండి ఫాదర్ ఫిగర్కి. అస్సలు మిస్ అవ్వకూడదు అని చెప్పారంట. సో వేగంగా అంటే వేగంగా ఏదో ఒకటి క్రియేట్ చేసేసి రమ్మని చెప్పారంట. సో వాళ్ళు ఏదైతే చెప్పారో దానికైతే దారి లేదు. త్రీ త్రీ ఇక్కడ సెలబ్రేషనే చూపిస్తుంది. వాళ్ళ సాడ్నెస్ క్రియేట్ చేయడానికి ఎక్కడ కూడా దారే లేదు. క్రియేట్ చేయడానికి వాళ్ళ ప్రయత్నం ప్రయత్నం చేశారు. ఆబ్వియస్లీ గొడవ పెట్టుకుందామని చాలా వేగంగా వచ్చారు, కానీ పెట్టుకోలేకపోయారు, హార్ట్ బ్రేక్ చేయలేకపోయారు. Three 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 on clock zero three three eight nine three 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 three. మీ సెలబ్రేషన్ని డబల్ సెలబ్రేషన్ని త్రిబుల్ సెలబ్రేషన్ చేస్తున్నారు వీళ్ళు. మిమ్మల్ని అర్జెంటుగా ఆపేయాలని చెప్పి మీ పని మీరు చేసుకుంటుంటే మీరు చేస్తున్న పనిలో బురదేయడం, కావాలని మీతో గొడవకు రావడం, కావాలని వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి మీ మీదకి గొడవ పంపడం, ఇలాంటి పనులు చేయడం వల్ల ఏమవుతుంది అంటే మీరు మీ ఎనర్జీలోనే ఉన్నారు, మీ పని సాఫీగా రెగ్యులర్గా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. వాళ్ళకి డబ్బులు పోతున్నాయి సరికదా, మీకు అవకాశాలు పెరుగుతున్నాయి, కొత్త కొత్త ఐడియాస్ వస్తున్నాయి. ఒక రకంగా వాళ్ళు మీకు మంచి జరగాలని అయితే చేయట్లేదు, వాళ్ళు మీకు చెడే చేద్దాం అనుకుంటున్నారు, కానీ మీ డివైన్ మీకు మంచే చేద్దాం అనుకుంటున్నారు. సో వాళ్ళు ఎంత ప్రయత్నించినా మీరంతా ఎదుగుతూనే ఉంటారు. సో మిమ్మల్ని చూసి ఏడ్చే వాళ్ళని అసలు పట్టించుకోవద్దు, కనీసం రియాక్ట్ అవ్వద్దు, వాళ్ళని తిట్టద్దు, టైం వేస్ట్. ఓకేనా? మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో ఆ పనిని చేసుకుంటూ వెళ్ళిపోండి. అండ్ మీ జీవితాన్ని తలకిందులు చేయాలని ఎవరైతే డబ్బులు తీసుకున్నారో ఒంటి కాలు మీద జీవితంలో ముందుకు వెళ్లకుండా చేసేస్తానని చెప్పి చాలా రోజుల నుంచి ట్రై చేస్తున్నారంట. ఇలా కర్ర పట్టుకొని వెనకాల నుంచి వెన్నుపోటు వేయడానికి ట్రై చేస్తున్నారు కనిపించకుండా. ఓకేనా? సో సాడ్ చేయాలి అని చెప్పి అనుకుంటున్నారు. సో ఇచ్చిన ఎవరైతే తీసుకున్నారో వాళ్ళైతే కనిపించట్లేదు, కనిపించకుండా చేయాలి అని అనుకుంటున్నారు. అంటే మీ మీదకి ఎవరికైతే తగువుకి కన్ పంపిస్తున్నారో వాళ్ళు ఎవరు అనేది మీకు తెలియకూడదు అనుకుంటున్నారు, కానీ మీకు తెలిసిపోయింది ఆల్రెడీ. ఏంజిల్ చెప్పేశారు మీతో తగుపడాలనుకుంది ఎవరు, ఫాదర్ ఫిగర్. ఓకేనా? సో సెల్ఫ్ కేర్ లేకుండా చేయాలని మీ మదర్ విషయంలో ఎవరికో డబ్బులు ఇచ్చారంటండి. ఎస్, పాస్ట్ పర్సన్ కూడానండి, బయట వాళ్ళు కూడా కనిపించకుండా చేయాలి అని అనుకుంటున్నారంట. అంటే వాళ్ళు ఎవరో కూడా మీకు కనిపించకూడదు, బట్ మీతో తగువ పడాలి, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి. ఓకేనా? సో ఈ విధంగా అనుకుంటున్నారంటే స్పైయింగ్ ఉన్నారండి ఇందులో, అంటే గూఢచారులు ఉన్నారు. Yes, true. వాళ్ళెవరో మీకు కనిపించకూడదు, మీకు వాళ్ళ ఫేస్ కనిపించకూడదు. ఓకేనా? ఈ విధంగా అనుకుంటున్నారంట. వాళ్ళెవరో మీకు కనిపించకూడదు అనుకుంటున్నారు అంటే వాళ్ళు మాస్క్ వేసుకుంటున్నారు, మీరు వాళ్ళని చూడకూడదు అని అనుకుంటున్నారంటే ఐదర్ మీరు ఆ టైంలో నిద్రపోతూ ఉంటారు, దారులు చూస్తున్నారంట. కన్ఫర్మేషన్ ఏంజిల్, ఏదో రకంగా టవర్ మూమెంట్ చేసేయాలి. ఎస్, డార్క్ టవర్ మూమెంట్ చేసేయాలి. కరెంట్ పవర్ సప్లై లేనప్పుడు బయట కూర్చున్నప్పుడు వచ్చి ఇబ్బంది పెట్టేసి వెళ్ళిపోవడం, లేదా ఏదన్నా చల్లేసి వెళ్ళిపోవడం, ఇలాంటివి ఏయో చేయాలి. కన్ఫర్మేషన్ ఏంజిల్, జీవితంలో ముందుకు వెళ్లకుండా చేయాలి. దీంట్లో హోమ్ పర్సన్ ఉన్నారంట, పరువు తీయాలి. అనుకుంది జరగలేదు, జరగదు. కన్ఫర్మేషన్ జరగదు. బ్యాక్ స్టాంప్ వేయలేరు. డబల్ కన్ఫర్మేషన్ అండి, బ్యాక్ స్టాంప్ వేయలేరు. వినాశకాలే విపరీత బుద్ధి. వీళ్ళు ఏదైతే పనులు చేస్తున్నారో అంత త్వరగా అంత తొందరగా వాళ్ళ కర్మాలు అనుభవించడానికి పరుగులు పెడుతున్నారు. ఇక్కడ ఎక్కడ కూడా ఒక్క సాడ్ కార్డు కూడా లేదు మీ ఎనర్జీలో. వాళ్ళ ఆలోచనలే కనిపిస్తున్నాయి, ఇక్కడ అమలు చేయడానికి పర్మిషన్ లేదు. ఓకేనా? సో అస్సలు వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. అండ్ ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళు డబ్బులు పోగొట్టుకుంటున్నారు. యాజ్ యూజువల్ మీ విషయంలో డబ్బులు పోగొట్టుకుంటున్నారు. వారు ఏ విధంగా ఆలోచిస్తున్నారు, ఏ విధంగా మీకు కనిపిస్తుందండి. మీ చుట్టూ యాక్షన్స్ ఇవి, ఓకేనా? ఆ పర్సన్స్ మీకు కనిపిస్తారు, యాక్షన్స్ చేస్తారు. అండ్ ఇది మీ రియల్ ఎనర్జీ, మీ సరౌండింగ్ ఎనర్జీ, ఓకేనా? అవకాశాలు అయితే వెతుక్కుంటున్నారంట. మీరైతే బ్యాలెన్స్ అవ్వడం కన్ఫర్మ్, దాన్ని అయితే ఎవ్వరూ ఆపలేరు. సో ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో యంగ్ పర్సన్ అండి, ఒంటి కాలు మీద సెటిల్ అయిపోదాం అనుకుంటున్నారంట. నిజానికి ఒంటి కాలు మీద వారి జీవితాన్ని తలకిందులు చేసుకోవడానికి ఆయన అవకాశాలు వెతుక్కుంటున్నారు, ఓకేనా? అతను కొయ్యి అతనే తవ్వుకుంటున్నారు, ఓకేనా? మీతో వచ్చి మిమ్మల్ని ఏదో ఒక మాటని గొడవ పెట్టుకొని లేదా ఇలాంటివన్నీ కూడా రెగ్యులర్గా మీతో ఎవరైతే చేస్తారో అది వాళ్ళకే ప్రాబ్లం, ఓకేనా? సో ఇక్కడ ఏ మనిషిని ఎవరు కూడా శాసించలేరండి, ఓకేనా? సో అది కొంతవరకే. మీకు డబ్బులు రాకుండా ఏదో క్రియేట్ చేయాలని చెప్పి అనుకుంటున్నారంటే అనుకుంది జరగలేదండి. వాళ్ళు అనుకుంది జరగలేదు. మనీ రొటేషన్ కాకుండా చేయాలి, సంపాదన లేకుండా చేయాలి, అనుకుంది జరగలేదు. డబ్బులు పోగొట్టుకున్నారు. మళ్ళీ ఎదురు చూస్తున్నారంట, ఇంకేదైనా అవకాశం దొరుకుద్దా, వీళ్ళకి ఇన్కమ్ రాకుండా చేయాలి, ఇన్కమ్ సోర్స్ లేకుండా చేయాలి, పనా బిజినెస్ జాబో ఏదైతే అది, మీరు ఎలా అయితే ఇప్పుడు ఫుడ్ తింటున్నారో ఆ డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి అది రాకుండా చేసేయాలి అని అనుకుంటున్నారంట. పాత ప్లాన్ ఏం వర్కౌట్ అవ్వలేదు. సో అందుకని మళ్ళీ ఎదురు చూస్తున్నారంటండి. ప్రస్తుతానికి వీళ్ళ దగ్గర ప్లాన్స్ అయితే లేవు, కానీ ఒకటైతే అనుకుంటున్నారు, మీకు డబ్బులు రాకుండా చేయాలి, ఏదో ఒకటి క్రియేట్ చేయాలి మీ లైఫ్లో, డబ్బులు రాకుండా చేసేయాలి అని చెప్పి అయితే అనుకుంటున్నారండి ప్రస్తుతానికి. నేను ఎప్పటికప్పుడు వాళ్ళ యొక్క అప్డేట్స్ అనేది ఇస్తూ ఉంటాను, ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. వీళ్ళకైతే ఏ రకంగా ప్రస్తుతానికి అవకాశం లేదు, ఎదురు చూడడం తప్ప. అది కూడా కనిపించకుండా, వాళ్ళ ఫేస్లు కనిపించకుండా, వాళ్ళు ఎవరో మీకు కనిపించకుండా ఎదురు చూస్తున్నాం అని అనుకుంటున్నారు, ఓకేనా? సో వాళ్ళు ఎవరో మీకు ఆల్రెడీ తెలిసిపోతుంది. ఏం చేస్తున్నారంటే క్లియర్గా వాళ్ళ వాళ్ళతోనే మీరు మాట్లాడగలరు, ఓకేనా? సో మీ వెనక ఎవరు గోతులు తవ్వుతున్నారు అనేది మీకు ఖచ్చితంగా తెలిసే తీరుతుందండి. మీరు తెలుసుకునే ప్రయత్నం చేయవసరం లేదు. మీ ఏంజల్స్ని అడగండి, మీ డివైన్ని అడగండి, ఎవరో చూపించమని, ఖచ్చితంగా ఏదో రకంగా తెలిసిపోద్ది, ఓకేనా? Keep going. Thank you for watching.